Tollywood star hero megastar Chiranjeevi ప్రస్తుతం vishwambhara సినిమాలో నటిస్తున్నాడు. ఈ సోషియో ఫ్యాంటసీ చిత్రానికి బింబిసారా ఫేమ్ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్నారు. భారీ బడ్జెట్తో ఈ చిత్రం తెరకెక్కుతోంది. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం జోరుగా సాగుతోంది. వచ్చే ఏడాది సంక్రాంతి సందర్భంగా జనవరి 10వ తేదీన రిలీజ్ చేస్తామని ముందుగా ప్రకటించినా కూడా షూటింగ్ ఇంకా పెండింగ్ ఉండటంతో ఈ మూవీని మే నెలకు వాయిదా వేశారు. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లోనే జరుగుతోంది. ఈ సినిమా షూటింగ్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మెగాస్టార్ vishwambhara మూవీని మే 9న రిలీజ్ చేసేందుకు మేకర్స్ డేట్ని అనౌన్స్ చేశారు. ఇక ఈ సినిమాను త్వరగా పూర్తి చేసి ప్రమోషన్స్లో బిజీ అవ్వాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ మూవీలోని ఓ సాంగ్ని హైదరాబాద్లో చిత్రీకరించనున్నారని తెలుస్తోంది. రేపు కోకాపేటలో సాంగ్ కోసం ఏర్పాటు చేసిన భారీ సెట్లో 600 మంది డ్యాన్సర్స్తో చిరంజీవి స్టెప్పులు వేయనున్నారని తెలుస్తోంది. ఆ పాటకు శోభా మాస్టర్ కొరియోగ్రఫర్గా వ్యవహరిస్తున్నారని సమాచారం. ఈ సాంగ్ తర్వాత మళ్లీ షూటింగ్ని పూర్తి చేయనున్నారని టాక్. ఇక ఈ మూవీ ఇంటర్వెల్ యాక్షన్ సీన్స్ అద్భుతంగా ఉంటున్నాయని తెలుస్తోంది. ఈ మూవీకి ఇదే హైలైట్గా ఉండనుందని సినీ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం 26 రోజుల పాటు షూటింగ్ జరిగింది. భారీ ఇంటర్వెల్ సీక్వెన్స్ కోసం 54 అడుగుల హనుమంతుడి విగ్రహాన్ని మూవీ టీం ఏర్పాటు చేసింది. ఈ విగ్రహం ముందే ఇంటర్వెల్ యాక్షన్ సీక్వెన్స్ షూటింగ్ జరిగింది. ఇంటర్వెల్ కోసమే 24 రోజుల పాటు చిత్రీకరణ జరిగింది. ఈ ఇంటర్వెల్ సీక్వెన్స్లో మెగాస్టార్ చిరంజీవి ఫైట్స్ చూసేందుకు రెండు కళ్ళు చాలవట. ఇకపోతే సోషియో ఫ్యాంటసీ యాక్షన్ అడ్వెంచర్ మూవీగా భారీ విఎఫ్ఎక్స్తో vishwambhara చిత్రం ఉండనుంది. ఈ చిత్రం గ్రాఫిక్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయనే అంచనాలు ఉన్నాయి. ఈ మూవీ విఎఫ్ఎక్స్ కోసం భారీగా ఖర్చు చేసినట్టు తెలుస్తోంది. చిరంజీవి గతంలో చెయ్యని విధంగా ఈ సినిమా స్టోరీ ఉండబోతోంది. చిరంజీవి లుక్ కూడా డిఫరెంట్గా ఉండనుందని ఇప్పటి వరకు రిలీజ్ అయిన పోస్టర్స్ని చూస్తే తెలుస్తోంది. vishwambhara చిత్రంలో చిరంజీవి సరసన హీరోయిన్గా త్రిష చేస్తోంది. సుమారు 18 సంవత్సరాల తర్వాత చిరు, త్రిష కలిసి నటిస్తున్నారు. ఆస్కార్ అవార్డు విజేత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇప్పటికే మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా జరిగాయని తెలుస్తోంది. ఈ మూవీని యువి క్రియేషన్స్ పతాకంపై వంశీ ప్రమోద్ నిర్మిస్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో 5 భాషల్లో ఈ మూవీ విడుదల కానుంది. మరి ఈ మూవీ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలియాలంటే సినిమా రిలీజ్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే.